నమస్తే. ప్రస్తుతం మనం ఆర్డిటి స్టేడియంలో ఉన్నాం. దిలీప్ ట్రోఫీ టోర్నమెంట్ జరుగుతున్న విషయం మీ అందరికి తెలిసిందే. ప్రస్తుతం మనతో పాటు పేరూరు రాధిక, స్టేట్ మరియు నేషనల్ క్రికెట్ ఆడిన ఉమెన్ క్రికెటర్. ఇప్పుడు ఆమెతో గతానికి ఇప్పటికి అంటే వ్యత్యాసం క్రికెట్లో ఏం వచ్చింది, అలాగే అనంతపూర్లో ఉన్న మహిళా క్రికెటర్లు ఎలాంటి సౌకర్యాలు ఉంటే బాగుంటాయి అనే విషయం పైన మనం మాట్లాడదాం. మేడం, ఆ, ముందుగా మీరు స్టేట్ నేషనల్ ఆడారు, దానికి కంగ్రాట్స్. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే ఇక్కడ దిలీప్ ట్రోఫీ జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ వ్యూని చూడడం, ప్లేయర్ గా చూసిన తర్వాత ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ చూడడానికి మ్యాచెస్ రావడం జరిగింది. సో మేము ప్లేయర్స్ గా ఉన్నప్పుడు కూడా ఆ, రజత్ భార్గవ్ ట్రోఫీ టోర్నమెంట్స్ ని కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా చాలా దగ్గరగా ఇండియన్ ఉమెన్ ప్లేయర్స్ తో కూడా మేము పరిచయం చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ టోర్నమెంట్ నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ ఇంకా వ్యత్యాసము వస్తే మేము అప్పుడు ఆడినప్పటికీ ఇప్పటికీ ఫెసిలిటీస్ అయితే చాలా మారాయి. అప్పుడు మాకు ఫైనాన్షియల్ గా బెనిఫిట్స్ అయితే ఏం పెద్దగా ఏం లేకపోయింది. సో తర్వాత గ్రౌండ్స్ కానీ ఏమైనా కిట్ కానీ మెటీరియల్ అంతా చాలా తక్కువగా ఉండింది. సో ఆ సమయంలో మాకు ఆర్డిటి వాళ్ళు కూడా కిట్స్ అవన్నీ కొన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మా సెక్రటరీ కూడా మచ్చరామలింగారెడ్డి అన్ని కూడా ఎంకరేజ్ చేయడము, మంచి కోచింగ్ ఇప్పించడము. మేము అన్ని డిస్ట్రిక్ట్స్ లో యాక్చువల్ గా అనంతపూర్లోనే ఫస్ట్ ఇక్కడ ఉమెన్ క్రికెట్ సీనియర్స్ అంతా ఉన్నారు అంటే అనంతపూర్ డిస్ట్రిక్ట్ లోనే ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత మేము అన్ని డెవలప్ డిస్ట్రిక్ట్స్ కి తిరిగి ఆ, అన్ని డిస్ట్రిక్ట్స్ లో కూడా ఉమెన్ క్రికెట్ ని డెవలప్ చేయడానికి మాకు ఎంతో సహకరించారు. సో కాబట్టి మేము అన్ని జిల్లాలకు వెళ్ళిన తర్వాత అప్పుడు కడప, కర్నూలు, చిత్తూరు ఇవన్నీ డిస్ట్రిక్ట్స్ కూడా డెవలప్ అయ్యాయి. సో వాళ్ళతో పాటు మేము స్టేట్, నేషనల్ అన్ని ఆడాం. ఆ, మిథాలీ రాజ్తో ఆడాము మేము tournaments, national levels, all India inter universities tournaments కూడా అన్ని ఆడడం జరిగింది. అప్పటికి ఇప్పటికి ఇంకా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే అయినా ఆ, అప్పుడు ఆడినప్పుడు మాకేమి మానిటరీ బెనిఫిట్స్ అనేది పెద్దగా ఏమీ లేకపోయింది.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు గతంలో మేము యూనివర్సిటీ ఇవన్నీ ఆడాం, కానీ ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే యూనివర్సిటీ ఏ యూనివర్సిటీలో కూడా ఉమెన్ క్రికెట్ ఉందన్న విషయం నాకైతే ఇప్పటివరకు తెలీదు ఉందన్న విషయం. ఇప్పుడు అంటే గతంలో ఉన్నిందేమో కానీ ఇప్పుడైతే అసలు ఉమెన్ క్రికెట్ అనేది యూనివర్సిటీలో లేదని నేను భావిస్తున్నాను. మీరేమంటారు?
యాక్చువల్గా మేమైతే గిన ఎస్కే యూనివర్సిటీ కింద మేము టూ టైమ్స్ నేను వెళ్ళేసి వచ్చానండి.
ఆ.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఏమంటే ఇంత స్ట్రాంగ్ టీమ్ అనేది మాకు తక్కువగా ఉండింది.
ఉమ్.
సో ఇప్పుడు స్టేట్ నేషనల్ అనేది రెగ్యులర్ గా అండర్ ఫిఫ్టీన్, సిక్స్టీన్ అలాగా నైన్టీన్ గా ఆడుకుంటూ వచ్చారు. సో యూనివర్సిటీస్ వచ్చేసరికి డిగ్రీ లెవెల్లో అప్పుడప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు ఉండడం వల్ల కొద్దిగా ప్రయారిటీ ఇంపార్టెన్స్ అనేది యూనివర్సిటీ లెవెల్లో తక్కువగా ఉంది. బట్ అక్కడక్కడ కొన్ని యూనివర్సిటీస్ అయితే గిన ఇప్పుడు కూడా ఉండడం జరిగింది. లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీకి టీం వెళ్ళేటప్పుడు సెలెక్టర్ గా వెళ్ళి నేను యాక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేశాం టీం ని కూడా. సో కాబట్టి దాంట్లో అంతే ప్రోత్సాహంగా ఉంది. ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కానీ ఇంకా మంచిగా ఏసీఏ వాళ్ళు కూడా బాగా ప్రొవైడ్ చేసి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ నేషన్స్ ఆడారు.
అవును.
ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులకి, పేరెంట్స్ ఎవరైతే అమ్మాయిలకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా క్రికెట్ పట్ల ఎందుకు మనకు, నువ్వు చదువుకో, డిగ్రీ చేసుకో, ఉద్యోగం తెచ్చుకో అనే పరిస్థితులు ఇప్పుడు ఎక్కువ ఉంటుంది. వారికి మీరు ఏ సందేశం ఇస్తారు?
సో పేరెంట్స్ అప్పుడు మాకైతే గిన ఇంట్లో బాగా ఎంకరేజ్ చేయడం వల్లనే కూడా మేము రావడం జరిగింది. సో ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ ఎక్కువగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తూ పర్సంటేజ్ అనేది చూస్తున్నారు. కానీ మహిళలకు నేను చెప్పేది ఏమంటే కేవలం అది జాబ్ వస్తుందో లేదో తర్వాత సంగతి, కానీ ఉమెన్ గా స్పోర్ట్స్ లో ఉండడం వల్ల ఒక టీమ్ స్పిరిట్ కానీ, లేదంటే భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొనేటువంటి మానసిక ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి మనకు ఈ వాతావరణం అనేది ఒక ప్లేయర్ గా చాలా ఉపయోగపడుతుంది అది. ఎందుకంటే భవిష్యత్తులో మహిళలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనము గేమ్స్ ఆడడం వల్ల శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటాం కాబట్టి ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవచ్చు. సో పేరెంట్స్ అయితే గిన ఎంకరేజ్మెంట్ కొద్దిగా తక్కువ ఉందనే చెప్పాలి. ఎక్కువ ఎడ్యుకేషన్ మీద చూస్తున్నారు. ఫస్ట్ వాళ్ళలో పిల్లల్లో ఏం ఇంట్రెస్ట్, ఏ టాలెంట్ ఉండేది అనేది వాళ్ళు గుర్తించినట్లయితే సో ఇంకా డెవలప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ టోర్నమెంట్ జరుగుతుంది, మీరు కూడా వచ్చారు. అంటే ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆడుతున్న క్రికెటర్స్ వీళ్ళంతా ఉన్నారు. అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. సో ఒకప్పుడు మేము ఆడినటువంటి టోర్నమెంట్స్ ఇవన్నీ చూస్తూ ఆ మెమరీస్ లోకి వెళ్ళిపోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడు మేము ఫ్యామిలీతో వచ్చాను, చూస్తున్నా నేను మా అబ్బాయి అన్ని అడుగుతున్నాను అనమాట, ఎలా ఉంది ఇలా అనేసి. సో ఎవ్రీథింగ్ మాకు మెమరీ చేసుకున్నట్టుంది, చాలా హ్యాపీగా ఉందండి.
Thank you. ఇది రాధిక గారు మనతో పాటు గతాన్ని మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు పంచుకున్న అంశాలు. మరింత అప్డేట్స్ కోసం చూస్తుండండి Ankusam.